అనుకోండి, కేరళ పోతే అక్కడ ప్రత్యేకించి వాళ్ళ ఉత్సవాలకి మనం అందరం పోతాం ఇక్కడి నుంచి. అలాగే దింసా నృత్యకారులు ఉన్నారు, వారిని చూడడానికి ప్రత్యేకించి వస్తారు. వీటన్నిటిని అనుసంధానం చేసి మీకు ఉపాధి అవకాశాలు లభించేలాగా ఒకసారి టూరిజం శాఖ మంత్రి గారితో కూర్చొని దీని మీద ఒక మీకు ప్లాన్తో మీకు వస్తానని చెప్పి మీకు ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటా ఉన్నా. మీరు ఒక్కటి ముఖ్యంగా కురిడి గ్రామస్తులు కానీ, అరకు కానీ, పారంటే ఇది చాలా అందమైన ప్రాంతం. ఈ ప్రాంతం నిర్మాణాలు ఎలా ఉండాలంటే ఈ అందాన్ని మరింత పెంచేలా ఉండాలి కానీ అందాన్ని చంపేసేలా ఉండకూడదు. ఇది ఎందుకంటే మీరు పచ్చదనం పోద్ది, మీకు అర్థం అవుద్ది. పచ్చదనం మీకు కూర్చోబెట్టి ఎత్తెత్తు బిల్డింగ్లు కట్టేస్తే ఇంక కొండ కనిపించదు, ఏం కనిపించదు. అందుకని మీకు ఎప్పుడు భయం ఉంటుంది, బయట వాళ్ళు వచ్చేసి ఇక్కడ ఇల్లు కట్టేసి పెద్ద పెద్ద ఇవి కట్టేస్తే అందం పోద్ది అనేది. అదే కదా మీకు ఉండేది మేజర్ భయం. నాకు కూడా ఏంటంటే మీకు అలాంటి, నేను గిరిజనులుగా పుట్టలేదు కానీ నాకు గిరిజన మనస్తత్వం ఉంది నాకు. సో అందుకని ప్రత్యేకించి ఒక నేను కలెక్టర్ గారు కూడా ప్రత్యేకించి ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా తీసుకెళ్తాను, కేబినెట్ దృష్టి కూడా తీసుకెళ్తాను. ఒక నియంత్రిత నిర్మాణాల ద్వారానే ప్రకృతి పరిరక్షించాలంటే ఎలా పడితే అలా బిల్డింగ్లు కట్టేయటం, లేదంటే ఇందాక అరకులో మన లోయ గుండా వస్తూ ఉంటే చాలా అద్భుతంగా ఉంది, మధ్యలో బిల్డింగ్ కట్టేశారు. అలా కాకుండా అదే విదేశీ, ఇప్పుడు ఉదాహరణకి కేరళ ఉందనుకోండి, కేరళలో అతిరపల్లి జలపాతం ఉంటుంది, మంచి వాటర్ ఫాల్స్ ఉంటుంది. కేరళ టూరిజం వాళ్ళు ఏం చేస్తారంటే ఇటు సైడ్ అంతా దానికి ఇబ్బంది పెట్టి దానికి చూడటానికి ఇబ్బంది కలిగే చోట ఏ బిల్డింగ్లు కట్టకూడదు, ఒక రూల్ అది. సో ముఖ్యంగా అరకు అందాలని పరిరక్షించుకోవాలంటే బిల్డింగ్లు రావాలి, మనకి పట్టాలు ఉండాలి, అన్నీ ఉండాలి, కానీ రిసార్ట్స్ రావాలి. కానీ ఆ రిసార్ట్స్ ఎలా ఉండాలి అంటే అది ప్రకృతి అందాన్ని చంపేసేలా ఉండకూడదు, ప్రకృతి అందాన్ని పెంచేలా ఉండాలి. అట్లాగే మన కేరళ మోడల్ దృష్టిలో పెట్టుకుని, అక్కడ విదేశాల మోడల్ కూడా కాదు, కేరళ.